హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి అంగం సైజు, షేపు. సైజ్ ఎంత ఉండాలి? నిలబడ్డ తర్వాత అంగం స్తంభించాక మూడు ఇంచులు ఉంటే చాలు, ఇంత పెద్దగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకు అంటున్నానంటే ఈ మూడు ఇంచులు చూశారు కదండి, ఒకటి రెండు మూడు ఇంచులు మన యోనిలో ఇలా పెట్టామనుకోండి, ఇక్కడే ఈ ముందు భాగంలోనే ఈ ముందు భాగంలోనే స్త్రీలకు సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి. ఈ క్లైటోరిస్, ఇక్కడ జీ స్పాటు, మన ఇక్కడ రాపిడి చేస్తేనే వాళ్ళు సుఖపడతారు, వాళ్ళు ప్లెజర్ పొందుతారు. లోపల ఇక్కడ దాకా పెట్టామనుకోండి ఏం కాదు, పొత్తికడుపులో నొప్పి లేస్తుంది, వాళ్ళకి ఏమయ్యేది లేదు. అక్కడ అంగం చిన్నగున్నా వాళ్ళు భావి ప్రాప్తి చెందే వరకు అంగంలో గట్టితనం నిలకడ ఉండాలి. ఇది కండిషన్ ఫస్ట్. సైజ్ విన్నారు కదండి, మూడు ఇంచులు ఉంటే చాలు. అంగం మెత్తగున్నప్పుడు ఫ్లాసిడ్ కండిషన్లు కాదు, స్తంభించాక మూడు ఇంచులు ఉంటే చాలు. ఒకటి. రెండోది షేపు. షేప్ అంటే కొందరు బాగా హస్తప్రయోగం చేసుకొని ఈ భాగం, ఈ రూట్ ఆఫ్ the penis బాగా పలచగైపోవటం వల్ల అంగం చాలాసేపు నిలబడదు, కిందికి వచ్చేస్తుంటుంది. టైప్ టూ ఈడీ రావడం వచ్చేస్తుంది చాలామందికి, వీనోజెనిక్ అయ్యి అట్లాంటి సమస్యలు వస్తాయి. ఈ భాగం ఇది చేస్తారు కదా, అంగం వెనకాల భాగం రూట్ ఆఫ్ the penis అంటారు దీనికి, మూలం. ఈ మూలం పలచగైపోవటం వల్ల ఇది ముందు భాగం లా ఉండి పలచగైపోవడం. షేప్ ఇలా ఉండాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నార్మల్ ఒకే సైజు ఉండాలి. ఇక్కడ లా ఉండి ఇక్కడ లా ఉండి ఇక్కడ పలచగా ఉండొద్దు. మరి ఇక్కడ లావు ఇక్కడ లావు ఉండి ఇక్కడ మధ్యలో పలచగైతే బెండ్ అవుతుంటుంది, మధ్యలో బెండ్ అవుతుంటుంది. అలా కాకుండా షేపు సరిగా ఉంచుకోవాలా. సైజ్ అనేది మూడు ఇంచులు ఉంటే చాలు. అంగం షేప్ కరెక్ట్గా ఉండాలి. హస్తప్రయోగం బోర్ల పండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేసే వాళ్ళ ఈ రూట్ ఆఫ్ the penis పాడవుతుంది. ఓరల్ సెక్స్ చేసే వాళ్లకు, హోమోసెక్స్ చేసే వాళ్లకు ఈ భాగం ఈ భాగం సెన్సిటివ్గా మారుతుంది. కాబట్టి అంగం సైజ్ ఎంత ముఖ్యమో ఆ షేప్ కూడా అంత ముఖ్యం అండి. షేపు సైజు రెండు నార్మల్గా ఉండాలా. మీరు విన్నారు కదండి, మీకు ఒకవేళ షేప్లో ఇబ్బందులు ఉన్నా, సమస్యలు ఉన్నా, అలాగే సైజులో సమస్య ఉన్నా నాతో సంప్రదించండి. ఒకవేళ పెద్దగా ఉన్న అంగం హస్తప్రయోగం వల్ల చిన్నగా అయిపోయింది అనుకోండి, అది మంచిగా అవుతుంది. లావుగా ఉన్న అంగం గర్త్ తగ్గింది, సర్కంఫరెన్స్ అంటారు దానికి, సర్కంఫరెన్స్ తగ్గింది అనుకోండి, అది మళ్ళీ లావు చేసుకోవచ్చు. సైజ్ ఇక్కడ పలచగా అయిపోయింది దానికి మూలం, ఈ మూలం కూడా సరిగా పెట్టే మందులు ఉంటాయి. వీళ్ళు ఇంతలా ఉంది, ఇది కూడా అంతలా అయిపోతుంది ఇక్కడ అప్లై చేస్తే మందులు. దానివల్ల మీ సైజు మీ షేప్ రెండు కూడా మంచిగా అవుతాయి. భయపడాల్సిన అవసరం లేదు. హస్తప్రయోగం చేసే అలవాటు ఉంటే ఫస్ట్ తక్షణం అది ఆపండి. ఓరల్ సెక్స్ ప్రోన్ మస్టర్బేషన్ అంటే బోర్ల పండుగ అంగానికి బెడ్డుతో రాపిడి చేసే అలవాటు ఉంటే అది మానేసేయండి. మీకు అప్పటికి సమస్య ఉంటే నాతో కలవండి. సమస్యతో శాశ్వతంగా యునాని మందులతో సైడ్ ఎఫెక్ట్ లేకుండా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.